ఇప్పుడు రైతులు ఆరుగాలం కష్టపడి పండించినటువంటి పంట చేతికొచ్చే టైం. గ్రామాల్లో ఎక్కడ చూసినా కూడా ఇదే పరిస్థితులు కనబడతాయి, ఇదే సీన్లు కనబడతాయి. ఎందుకంటే ఆరబోత రైతులు మిల్లులకు చేర్చేటువంటి సమయం అన్నమాట. కాబట్టి ఈ ఈ నాలుగు రూపాయలు వస్తేనే కదా రైతు సౌఖ్యంగానే సంతోషంగా ఉండేది. నాలుగు రకాల కుటుంబ సభ్యులకు బట్టలు తీసుకోవాలన్నా, మంచి పిండి వంటలు చేసుకోవాలన్నా, సరదాగా కోడి పందాలు ఆడాలన్నా కూడా ఈ ఆరుగాలం కష్టపడినటువంటి పంట డబ్బులు చేతికి వస్తేనే ముందుకెళ్ళేది. గ్రామాల్లో ఎక్కడ చూసినా గోదావరి జిల్లాలో ఇదే పరిస్థితి కనబడుతుంది.
సంక్రాంతి సీజన్ వచ్చిందంటే కనుక ఉభయ గోదావరి జిల్లాలు గొప్ప సందడిగా ఉంటాయండి. ఎందుకంటే అన్ని గ్రామాలు కూడా వ్యవసాయ ఆధారిత గ్రామాలు కావడంతో పొలం పొలంలో రైతులు నిమగ్నం అవడం, కూలీల సందడితో మంచి కోలాహలంగా ఉంటుంది. పంట చేతికొచ్చే సమయం కాబట్టి రైతుల ముఖాల్లో ఆనందం వెల్లివిరుస్తుందండి.
పడుతున్నామండి. జారవ అసలు కొడతలేదు. ఈ దాల్వా మళ్ళీ బయటకు తోడి ఆకుమళ్ళీ బాగు చేస్తున్నాం. ఎలాగ ఇబ్బందులు ఉన్నామండి.
పంట అయితే వచ్చేసేదేమో ఈ పాటికి.
ఇది రాదండి పంట, మా మార్చికి వస్తుందండి ఏతని.
కాదు, అంత ముందు అయితే మామూలు
అంతకుముందు పంటలు అయితే కోతలు కోసింది, మళ్ళీ ఆకుమళ్ళకి సిద్ధపడిపోడు సారవాకుమళ్ళు దాలవాకుమళ్ళు.
వర్షాల వల్ల ఈసారి
వర్షాల వల్ల మే నెల నుంచి మునిగిపోయి ఇప్పటికి తీయలేదు తేత నీళ్ళు.
రైతుకి మీకు పొలంతో పాటు ఈ పాడి కూడా ఒక ఆదాయ వనరుగా ఉంటుంది. ప్రతి వాళ్ళు కూడా గోదావరి జిల్లాల్లో ఖచ్చితంగా ఈ పాడిని అయితే చేస్తుంది. ఎందుకంటే రోజువారీ ఆదాయం వస్తుంది అన్నమాట. పాలు అమ్ముకోవడం ద్వారా పాలు, వెన్న, నెయ్యి, పెరుగు ఇవన్నీ అమ్ముకోవడం ద్వారా కొంత ఆదాయం వస్తుంది రైతుకి. దాంతో ఖచ్చితంగా ప్రతి వాళ్ళు కూడా పాడిని కూడా చేస్తూ ఉంటారు అన్నమాట. రైతు కూలీ బాగా కాస్ట్ అయిపోయినటువంటి నేపథ్యంలో, అంటే భీమవరం ఉన్నటువంటి ప్రాంతాల్లో అయితే కూలీ రేట్లు అధికంగా ఉన్నాయి. దాంతో యాంత్రీకరణ వచ్చేసింది అనమాట. ప్రతి చోట కూడా యాంత్రీకరణ వచ్చేసింది. కొన్ని కొన్ని చోట్ల అయితే పిచికారీ చేయడానికి డ్రోన్లు కూడా వాడుతున్నారు అన్నమాట. ఈ దుక్కు దున్నడానికి ఏర్పాటు చేసినటువంటి కృషి ట్రాక్టర్ అంటారు దీన్ని. దుక్కు దున్నడానికి దీన్ని వినియోగిస్తారు అనమాట రైతు. కూలీ కంటే ఇది కొంత తక్కువ ఖర్చు అవుతుంది, పని వేగంగా అయ్యేటువంటి అవకాశం ఉంది. ఈసారి దాళం లేదా? ఇప్పుడు ఉడుతున్నారు వాళ్ళు, మామూలుగా అయిపోవాలి కదా ఈ పాటికి.
కదండి. ఈ చేలే మునిగిపోయి మళ్ళీ ఇప్పుడు దాలా ఉడితే ఇప్పుడు నీళ్ళే తగ్గకుండా బాయేస్తున్నాడు.
ఈ పాటికి అయిపోవాలి.
ఈ పాటుగా అయిపోయి రెండు రోజులకి అయితే మరి నీళ్ళు తగ్గాలి కదండి. ఇది ఇప్పుడు ఈ ఆయిల్ అంటే ఇంకా కాకుండా నీళ్ళు తగ్గాలి. దున్ను అరవైందండి ఇది.
నీళ్ళు ఆగలేదు.
ఎక్కడండి ఇగో అవన్నీ నీ మోటార్లు తోడతారు మీరంటే.
సారా ఊడ్చాము పోనీయండి. ఇంతవరకు వర్షాలు వర్షాలు ఏమి బీభత్సంగా కురిసి వర్షాలు ఏం తక్కువేనండి కాదండి. డ్రైన్ పూడి పూడిపోత వల్ల అండి, కాడీలు డ్రైన్ మొత్తం పూడిపోత వల్ల మాకు ఇప్పుడు వరకు కూడా వాటర్ తగ్గలేదండి. దాని ఆకుముడి వేస్తా కూడా ఆకుముడిలో నీళ్ళు బయటకు తోడండి, ఆకుముడి వేసుకునే పరిస్థితి వచ్చిందండి మా ఈ బేతపూడి ఏరియాకండి. చాలా ఇబ్బంది పడిపోతున్నారు రైతన్న కూడా. చాలా వ్యవసాయం చేస్తా కూడా ఎవరు ఎదరకు రావట్లేదండి. కూలీలు చూస్తే కూలీలు రేట్లు ఎక్కువైపోయాయండి. ఏమి గిట్టుబాటు రాలేదండి మీకు.
గోదావరి జిల్లాలు అంటేనే మొత్తం ధాన్యం సాగు జరుగుతూ ఉంటుంది అన్నమాట. వరిసాగే మొత్తం అంతా కూడా ఏ ప్రాంతంలో చూసినా ఉంటుంది. ఈసారి చాలా మట్టుకి నైంటీ పర్సెంట్ సార్వ అయితే జరగలేదు. ఇప్పుడు కొద్ది గొప్ప పండినటువంటి రైతులు మాత్రం ఇలా ధాన్యాన్ని ఆరబోస్తున్నారు. జనరల్గా ఏంటంటే సంక్రాంతి వచ్చేటప్పటికి గోదావరి జిల్లా అంతా కూడా చాలా చాలా సందడిగా ఉంటుంది. ఎందుకంటే ధాన్యపు రాసులు ఎక్కడ చూసినా కూడా ధాన్యపు రాసులు వేసి ఉంటాయి. పంట చేతికొచ్చే టైము కాబట్టి రైతుల కుటుంబాల్లో ఆనందం ఉంటుంది, ఆహ్లాదకరంగా నడిపేటువంటి సంక్రాంతి పండుగ అందుకనే చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది అన్నమాట గోదావరి జిల్లాలో. ఎందుకంటే పంట వచ్చే టైం కాబట్టి రైతుల చేతులుగా ఎప్పటిమప్పుడుగా డబ్బు ఉండటం, కొత్త బట్టలు తీసుకుంటాం, బంధువులు చుట్టాలు హడావుడితో చాలా సందడిగా ఉంటుంది. ఇది మనకి ఎక్కడైనా సరే గోదావరి జిల్లాల్లో కనిపించేటువంటి నిత్యకృత్యమైనటువంటి
ఏదో సంక్రాంతి కదండి, ఏ పిల్లలు ఏ వస్తారని పండగ కదండి, మీకు తెలియనే ఉంది మనకి సంక్రాంతి అంటేనే పెద్ద ఉంది. ఒక ఇరవై ఐదు బత్తాల కాడికి అలాగే అవుతుందండి. ఒక నాలుగు ఎకరాలండి. పాలా నాగరాజు అండి, బాలేపల్లి అండి మాది. అంటే ఇక్కడ కంతాలపల్లిలో వ్యవసాయం కుడుతామండి. ధాన్యం అమ్మితేనే కదండి మనకి పది రూపాయలు వచ్చేది. బట్టలు తీసుకోవాలన్నా పిల్లలకి ఏదన్నా పిండి వంటలు తీసుకోవాలన్నా కదండి.
మొత్తం ఎక్కడ చూసినా కూడా సంక్రాంతి సమీపిస్తుంతో ధాన్యం రాశులే కనబడతాయండి. గోదావరి జిల్లాలో ఏ మూలకెళ్ళినా కూడా ఇలాంటి ధాన్యం రాసులు, ఆరబోత చేసేటువంటి కుప్ప నూర్పిడి పనులు ఇవే జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే దాదాపుగా గోదావరి జిల్లాలు అన్నీ కూడా వ్యవసాయ గ్రామాలే. ఎంత కూడా ప్రధాన వృత్తి ఏంటంటే వ్యవసాయం అన్నమాట. అందులో ప్యాడీ ఎక్కువ ఉంటుంది. ఈ మధ్యన అంటే ఆక్వా చెరువులు వచ్చినాయి, కానీ పూర్వం అంతా కూడా ప్యాడీ మీదే ఆధారపడి ఉండేది. వరిసాగే ఎయిటీ పర్సెంట్ ఉండేది. ఇప్పుడు మారుతున్నటువంటి పరిస్థితుల్లో రైతులు కొద్దిగా దూరం అవుతున్నమాట వాస్తవమే. మొత్తానికి ఏదైనా మాత్రం ఈ డిసెంబర్ జనవరి నెల మాత్రం గోదావరి జిల్లాల్లో ఉన్నటువంటి సందడి ఉంటుంది చూడండి, అల్టిమేట్ అన్నమాట, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అనమాట. ఎందుకంటే ఇది అమ్ముకునేటువంటి ధాన్యం మిల్లులకు చేర్చడం, సొమ్ము చేసుకోవడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి రైతుల దగ్గర ఎప్పుడుముప్పుడుగా డబ్బులు ఉంటాయి, మంచి వంటలు చేసుకుంటారు, పిండి వంటలు చేసుకుంటారు, బంధువుల రాకపోకలు సాగుతూ ఉంటాయి, కొత్త బట్టలు, షాపింగ్ మాల్స్ అన్నీ కూడా ఫుల్ బిజీగా ఉంటాయి అన్నమాట. ఈ మూడు నెలలు కూడా మంచి సీజన్ అన్నమాట. ఈ సీజన్లో వచ్చిన డబ్బులతోనే దాదాపుగా బట్టల కొట్లు సంవత్సరం అంతా కూడా సర్వే అవుతూ ఉంటాయి అన్నమాట. చూసారు కదా గోదావరి జిల్లాలో ఉన్నటువంటి సందడి. మరి మొలకలు రావడంతో కోతలు బాగా ఆలస్యం అయిపోయినాయి. ఈ పాటికి అసలు పంట చేతికి వచ్చేసే టైము, కానీ ఈసారి అధిక వర్షాల వల్ల ఈ కోతలు లేట్ అయిపోయినాయి అన్నమాట. దాదాపుగా గోదావరి జిల్లాలో లేటుగా కట్ చేస్తున్నటువంటి పొలాలు ఇవి.
ఇప్పుడు కోత కోతున్నామండి. పిండి వంటలకి వాటికి డబ్బులు కావాలి కదండి, మరి వెనకాడిపోయామండి కోతకి.
నా పేరు దండపడి భారతి అండి, మత్తుకూరు కమతాలపల్లి. అయితే వ్యవసాయాలు ఇది కూడా మునిగిపోయి ఈ రకంగా వెనకబడిపోయి ఉన్నాము. ఇప్పుడు ఇది మోసాలు చేసుకోవాలి, మరి మేము ఆ ధాన్యాలు అమ్ముకోవాలి, పండగకి ఇది ఏ ఖర్చు పెట్టుకున్నా పండగకి మాకు మరి డబ్బు సర్దుబాటు కావాలి. లేట్ అయిపోయింది.
వ్యవసాయ పనుల్లో కీలక భూమిక పోషించేది ఎక్కువగా మహిళలేనండి. వీళ్ళ దగ్గర నుంచి ప్రొడక్టివిటీ ఎక్కువ ఉంటుంది. పురుషుల కంటే వీళ్ళే ఎక్కువగా పనిచేస్తూ ఉంటారు.
మొత్తం గోదావరి జిల్లాలో ఇదే సందడి ఉంటుంది అన్నమాట అండి. ఎక్కడ ఎందుకంటే పొలం పొలం ముమ్మరంగా జరిగేటువంటి సమయం కాబట్టి ట్రాక్టర్ వాళ్ళు, దుక్కు దున్నుకునే వాళ్ళు, అలా కోతలు కోసేవాళ్ళు, ధాన్యం ఎగుమతి చేసేవాళ్ళు ఒకటి కాదనమాట అండి. మొత్తం అంతా కూడా లింక్ అంతా కూడా వ్యవసాయానికే లింక్ అయి ఉంటుందండి. అంటే వరి సాగుకే లింక్ అయి ఉంటుంది. దాని అనుబంధ పరిశ్రమలు ఇక్కడ ఉన్నటువంటి రైస్ మిల్లు, గోదావరి జిల్లాలో ఉన్నటువంటి రైస్ మిల్లు మరి ఎక్కడ ఉండవన్నమాట అండి. అన్ని రైస్ మిల్లు ఉంటాయి. ప్రతి వాళ్ళు కూడా ఏదో రకంగా దీని మీదే ఆధారపడి జీవిస్తూ ఉంటారు అన్నమాట అండి. అంటే వ్యవసాయ ఆధారిత గ్రామాలు కాబట్టి ఖచ్చితంగా ఇదే దాని మీద ఉంటాయి. ఎవరి పనులు వాళ్ళు ఉంటాయి అన్నమాట అండి. యాంత్రీకరణ అయిపోయిన నేపథ్యంలో కూలీలు కొరత బాగా ఉన్నది. దాంతో యాంత్రీకరణకి రైతు మొగ్గు చూపుతున్నాడు అనమాట. వ్యవసాయ కూలీలను పెట్టుకుని పని చేయించుకునేటువంటి పరిస్థితి లేదు. అందుకనే ట్రాక్టర్లు, కొత్త కొత్త కల్టివేటర్స్ ఇవన్నీ వచ్చేసినాయి ఇప్పుడు. అందుకనే దాదాపు యాంత్రీకరణ అయిపోయింది. అయినా కూడా వర్కౌట్ అవ్వనేటువంటి పరిస్థితి వచ్చేసింది అనమాట.
తొమ్మిది ఎకరాలు
ఎన్ని బస్తాలు తీశారు?
తీసారంటున్నా.
ఎన్ని బస్తాలు చేశారు?
పండలేదు, పండకపోతే ఇంకేం చేస్తాం? పండలేదని మనం ఉసూరుమంటాం ఏంటి?
ఒకప్పుడు రైస్ బౌల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్గా ఉండేటువంటి ఉభయ గోదావరి జిల్లాల్లో దాదాపుగా చాలా మట్టుకి ఈ సాగు అంతా కూడా అగ్రికల్చర్ నుంచి ఆక్వాకల్చర్కి మారిపోయింది అన్నమాట. ఎందుకంటే వ్యవసాయం గిట్టుబాటు అవ్వడం అనేటువంటి నేటి పరిస్థితుల్లో ఇటు ఆక్వాకల్చర్ వైపు మారిపోయారు అందరూ కూడా. దాదాపుగా గోదావరి జిల్లాలో చాలా మట్టుకి ఆక్వా చెరువులుగా మారిపోయినాయి అన్నీ కూడా. చాలా మట్టుకి ఈ ఎక్కడ చూసినా సరే ఈ చేపల చెరువులు, రొయ్యల చెరువులే కనిపిస్తున్నాయి తప్ప అగ్రి చేసేటువంటి వాళ్ళు శాతం బాగా తగ్గిపోయింది. వరి పండించే వాళ్ళ శాతం దాదాపుగా లేనట్టే. ఇంకొన్ని రోజులు అయితే కూడా మనకి పుస్తకాల్లోనే ఇంటర్నెట్లోనే చూపించాలి తప్ప మామూలుగా అయితే కనుక వరి సాగు చేసేటువంటి రైతులు ఇంకా కల్పించే పరిస్థితి లేదు. భారీగా విదేశీ మారకద్రవ్యం ఆర్జించేటువంటి ఆక్వా పరిశ్రమని ప్రభుత్వం కూడా బాగా ప్రోత్సహిస్తుంది. ఇక్కడ భీమవరం పరిసర ప్రాంతాల్లో ఈ ఆక్వా రంగం బాగా అభివృద్ధి చెందడంతో ఇక్కడ ఆక్వా జోన్ గాను, ఆక్వా హబ్ గాను ఇక్కడ ప్రభుత్వం గుర్తించింది. అలాగే ఇక్కడ విద్యార్థుల కోసం నెక్స్ట్ తరం కోసం ఇక్కడ ఆక్వా యూనివర్సిటీ ఏర్పాటు చేసే దిశగా కూడా చర్యలు కొనసాగుతున్నాయి. త్వరలో ఇక్కడ ఆక్వా యూనివర్సిటీని భీమవరం ప్రాంతాల్లో ఏర్పాటు చేయడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. సంక్రాంతి పండుగ వచ్చిందంటే కనుక గోదావరి జిల్లాలో దాదాపుగా మనకి ఇదే కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ చూడండి, తూకం మిషన్లు, బోరు సంచులు, ధాన్యం పట్టుబడుల కోసం వెళ్తున్నటువంటి ట్రాక్టర్ల సందడి గ్రామాల్లో మనకి చాలా కనువిందు చేస్తూ ఉంటాయి. మిల్లులకి పంపించడానికి ధాన్యాన్ని మూటలు కట్టి సంచుల్లో నింపి ట్రాక్టర్ల గుండా మీకు పంపిస్తూ ఉంటారు. అన్ని గ్రామాల్లో కూడా ఇదే వాతావరణం కనిపిస్తూ ఉంటుంది మనకు. దాదాపుగా మనకి ఈ గోదావరి జిల్లాలో, ఉభయ గోదావరి జిల్లాల్లో అన్ని ప్రాంతాల్లో కూడా ఆల్మోస్ట్ ఆల్ ఇదే వాతావరణం మనకు కనిపిస్తూ ఉంటుంది. ఉప్పు నూర్పిడి పనులు అంటారు కదా, దాదాపుగా మీకు అన్ని గ్రామాల్లోని కూడా రోళ్ల మీద ఇలా కళ్ళాలు అంటారు అన్నమాట. కళ్ళాల్లో వేసి ఈ తొక్కించేవారు. ఇదివరకు నాగళ్ళతోనే ఎద్దులతో తొక్కించేవారు. తర్వాత కాలక్రమేణా ట్రాక్టర్లు వచ్చినాయి. ఇప్పుడు తర్వాత వరికోత యంత్రాలు వచ్చేయడంతో కూలీల కొరత ఎక్కువగా ఉండటంతో ఈ వరికోత యంత్రాల మీద ఆధారపడుతున్నారు రైతులు. చూడండి, ధాన్యపు రాసులు పోసి ఇదంతా కూడా సరదాగా ఇక్కడ గ్రామాల్లో ఇంచుమించు ఇదే పరిస్థితి ఉంటుందండి. కొన్ని చోట్ల అయితే కళ్ళాలు ఉంటాయి, కొన్ని చోట్ల అయితే రోడ్ల మీద ఆరబోసి, ఎందుకంటే వాతావరణంలో చాలా వేగంగా మార్పులు రావడంతో ఎప్పుడు వర్షం వస్తుందో తెలియనటువంటి పరిస్థితి కాబట్టి తొందర తొందరగా ఒబ్బిడి చేసుకునేటువంటి పనుల్లో రైతులు ఉంటారు. తెల్లారింది మొదలు రాత్రి వరకు కూడా వీటిని ఆరబోవటం, మళ్ళీ సంచుల్లో నింపటం, మిల్లులకు చేర్చేటువంటి పనుల్లో ఇక్కడ గ్రామస్తులంతా నిమగ్నమై ఉంటారు అన్నమాట.
అండి. వ్యవసాయం వారిగా రైతు వారిగా మాకు ఇయ్యే ఇప్పుడు పండగ కట్టలు కదా మనకి బట్టలు అవి కొనుక్కోవడానికి మాకు ఇయ్యే ఆధారం అండి, ఏమీ లేవు, దీని మీదే ఉంటాం.
ఎన్ని బస్తాలు పండించారు
ఇంక పట్టలేదండి,
సుమారుగా?
అవుతుందండి ఒక ఇరవై ఎనిమిది ఇరవై ఏడు దాకా.
ఎవరు మొత్తం అందరూ పోయి ఇంక మీయే మిగిలినట్టున్నాయి అక్కడ.
అదేం చెప్పలేం కదండి, ఎంత అవ్వాలి కదా మాసూరు, దాన్ని బట్టి.
ఇప్పుడు మళ్ళీ దాళాలు సిద్ధం చేయాలి కదా.
మరి రెడీ అవ్వాలి కదా, నాకు మళ్ళీ కట్ అయ్యారు కదండి.
సారా మొత్తం పోయింది చాలా మట్టుగా.
మొత్తం పోయిందండి, మొత్తం ఆ ఏరియా అయితే వదిలేసాం. దోసంపూడి మర్చిపూరిపోదాం ఆ శివన్న మొత్తం వదిలేసామండి. ఈ ఏరియా ఏదో కొద్ది గొప్ప ఒప్పుడు చేసుకుంటున్నాం. ఇలా ఉందండి పరిస్థితి.
బాగా చేసుకుంటారా సంక్రాంతి?
మరి వెయ్యాలి కదండి మేము అవన్నీ వెళ్ళి ఇవన్నీ సొమ్ములు అవుతాయి మాకు, ఏమన్నా ఆడవిడి చేయగలరు. లేకపోతే మేము ఎక్కడ చదివింది ఉన్నాయి వెళ్తాం అన్నీ మరి మూడు రోజులు అందులోనే బరిలో కూర్చుంటాం.
పందాలు వేస్తారా?
ఓ ఫుల్ దగ్గర పెట్టుకోవాలి సరదాగా మూడు రోజులు ఎంజాయ్ చేసి మళ్ళీ తర్వాత ఈ బాధలే ఇప్పుడు మామూలు వచ్చేస్తాం ఈ బాధలకి.
సంవత్సరాలు మూడు రోజులు అయితే మన
మూడు రోజులు ఎంజాయ్ చేసేయాలి. ఆ తర్వాత మాకు ఈ బాడీ బందా తప్పదు కదా, ఇంకా ఇవే పుడికంతాలు, ఇంకా ఇంకా రెండే పుడికంతాలు ఉండవు. అదే మేడం.
గ్రామం ఎంత అందంగా ఉందో. పశ్చిమ గోదావరి జిల్లా దూసనపూడి చక్కటి దేవాలయము, రామాలయం ఉంది. ఈ పక్కన చూసుకుంటే కనుక పంట కాలువ, ఈ పక్కన కొబ్బరి చెట్లు, ఇళ్ళు, ఈ పక్కన చూసినటువంటి ధాన్యపు రాసులు ఆరబోత, చక్కటి పాతటి పురాతనమైనటువంటి పెంకుటిల్లు. భలే అందంగా ఉంది నాకు ఈ గ్రామం అయితే, చాలా చాలా అందంగా కనిపించింది. గోదావరి జిల్లాల్లో మొత్తం జలజల పారేటువంటి ఈ పంట కాలువలు మనకు కూడా వచ్చి కనువిందు చేస్తాయన్నమాట అండి. ఇక్కడ సస్యశ్యామలంగా పంటలు పండటానికి ఈ సాగునీటి కాలువలే ప్రధాన కారణం అన్నమాట. ఎక్కడ చూసినా కూడా ఇదే సీన్లు కనబడతాయి అన్నమాట. ఇప్పుడు ఈ నెలంతా కూడా సంక్రాంతి వరకు కూడా ఆరబోత పండించినటువంటి పంటను రైస్ మిల్లుకు చేర్చుకునేటువంటి, నగదు చేసుకునేటువంటి సమయం అన్నమాట. గ్రామస్తుల్లో ఎక్కడైనా కూడా ఈ వ్యవసాయ పనుల్లో ఉంటారు. అలాగే రోడ్ల పైన ఈ ధాన్యం ఆరబోసి ఎండబోస్తూ ఉంటారు అన్నమాట. కూలీల కొరత కారణంగా దాదాపుగా వ్యవసాయం అంతా కూడా యాంత్రీకరణే అయిపోయింది. ఇప్పుడు ఇదే ఎకరం పొలం కూలీతో చేయాలంటే సమయం చాలా పడుతుంది, ఖర్చు కూడా చాలా అయిపోతుంది. అదే ఈ వరి కోత యంత్రం ద్వారా చే సాగు చేస్తే కనుక, మీకు వరి కట్ చేస్తే కనుక తక్కువ సమయంలో తక్కువ ఖర్చుతో పని పూర్తవుతుంది, సకాలంలో పంట చేతికి వస్తుంది అనమాట. అందుకని రైతులందరూ కూడా దాదాపుగా దీని మీదే ఆధారపడిపోతున్నారు, వరి కోత యంత్రాలనే ఆశ్రయిస్తున్నారు. అయితే దీంట్లో ఒక మైనస్ కూడా ఉంది. ఈ వరి కోత యంత్రం ద్వారా కనుక కోతలు కనుక చేస్తే కనుక పశుగ్రాసం రాదు, ఎండుగడ్డి రాదు, అంటే పశువులకి గడ్డి దొరకదు అనమాట. నేరుగా దీని ద్వారా కట్ చేసేసి మీకు వరి ధాన్యం కట్ చేస్తూ ఉంటారు. సో ఇది ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి. గ్రామాల్లో వీటి సందడి కూడా బాగా పెరిగిపోయింది. ఇప్పుడు వరి కోత యంత్రాలు చూడండి, మొత్తం అంతా కూడా వరి కోత యంత్రాలే కనబడుతున్నాయి. అక్కడ అక్కడ ఒక వరి కోత యంత్రం ఉంది, కనబడుతుందండి మీకు దూరంలో.
ఇదివరకు కూలీలతో సందడిగా ఆటపాటలతో సాగు చేసేటువంటి ఈ వరి పొలాలు ఇప్పుడు వరి కోత యంత్రాల సందడితో సాగు జరుగుతుందన్నమాట. ఇదైతే మరి ఇంకా డ్రోన్లతో పిచికారీ చేయటం, దోమల మందులు చల్లటం, ఇవి కూడా ఇప్పుడు ఆధునిక వ్యవసాయ పద్ధతుల్లో చోటు చేసుకున్నటువంటి పరిణామాలు అన్నమాట. చూడండి, గ్రామాల్లో ఈ సందడి చాలా గొప్పగా ఉంటుంది కదా. అంటే మన మూలాలన్నీ కూడా మళ్ళీ గ్రామాల్లోనే ఉన్నాయి. అందుకని దేశ విదేశాల్లో ఎక్కడ స్థిరపడినా కూడా మన యొక్క మూలాలు ఈ గ్రామాలతో ముడిపడి ఉన్నటువంటి పరిస్థితి. చూడండి ఎంత సందడిగా ఉందో. ఇంకా ఇక్కడ వరి కోత యంత్రం యొక్క సందడి మామూలుగా లేదు. ఆ కోసినటువంటి ఈ కంకులు ఆ గడ్డి అంతా ఇటు పక్కకు పడేస్తుంది, ధాన్యం అంతా కూడా దాంట్లో లోపలికి వెళ్తుంది. దీని నుంచి ట్రాక్టర్ లిఫ్ట్ చేస్తారు. అక్కడ మళ్ళీ రోడ్ల పైన కళ్ళాల్లోని ఆరబోసిన తర్వాత రైస్ మిల్లులకి చేస్తారనమాట. ఇది పరిస్థితి గ్రామాల్లో. ఫస్ట్లో ఈ రైతులు దీన్ని కొన్ని వర్గాలు అయితే వ్యతిరేకించినా కూడా తప్పనిసరి పరిస్థితుల్లో ఈ వరి కోత యంత్రాలని ఆశ్రయించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. లో పశువులకి గ్రాసం చాలా కొరత ఏర్పడుతుంది అన్నమాట. ఎందుకంటే తడిచిపోయినటువంటి ఇవి పాడైపోయేటువంటి ప్రమాదం ఉంది కాబట్టి రైతులు ఈ మధ్యన ఈ గడ్డిని చుట్టేటువంటి యంత్రాలు కూడా అందుబాటులోకి వచ్చింది. వీటిని గడ్ల కింద కట్ల కింద కట్టి అలాగే సురక్షిత ప్రాంతాల్లో ఉంచుకుని రైతులకి వర్షాకాలంలో వాటిలో పశుగ్రాసం కొరత రాకుండా వీటిని వాడతారనమాట. చూడండి ఎంత సందడిగా ఉందో గ్రామాలన్నీ కూడా. ఫర్దర్ కాటన్ పుణ్యమా అంటే కూడా అన్ని గ్రామాలకు కూడా ఈ పంట కాలువలు ఫెసిలిటీ ఉండటం వల్ల గోదావరి గ్రామాలన్నీ కూడా సస్యశ్యామలమైనాయి అన్నమాట. పంటలు ఎప్పటిముప్పటిగా పండటం పూర్తి స్థాయిలో, అలాగే గ్రామస్తులందరికీ పనులు చేతి నిండుగా ఉండటం అనేది చాలా ఆ కాటన్ మహాశయుడి యొక్క గొప్పతనమే. చూడండి అక్కడ కొండ క్షేత్రంలో అక్కడ గడ్డి కడుతున్నారు అన్నమాట అండి రైతులు. చూస్తున్నారు కదా, ధాన్యం మిల్లులు చేరవేయడం, అలాగే గడ్డి పశువులకు గ్రాసం కోసం గడ్డి కట్టలుగా కట్టడం, గడ్డి మెట్లుగా వేసి నిల్వ ఉంచుకోవడం అనేది సాంప్రదాయంగా వస్తున్నటువంటి పరిస్థితి. గోదావరి జిల్లాల్లో ఎక్కడ చూసినా కూడా ఇలాంటి సీన్లు మీకు కనిపిస్తూ ఉంటాయి. ఆరుగాలం కష్టపడినటువంటి పంట చేతికొచ్చే సమయం చూసారా, ధాన్యపు రాసులు బంగారపు వర్ణంలో ఉన్నటువంటి ధాన్యపు రాశులు ఎంత అందంగా కనబడుతున్నాయి అన్నమాట. ప్రతి ఒక్కరికి కూడా రైతుకి పండించిన పంటే మనం నోటికి అందాల్సినటువంటి పరిస్థితి. రైతు లేకపోతే అసలు మన మానవుల యొక్క మనుగడే లేదన్నమాట అండి. చూడండి ఎంత కష్టపడుతున్నారో. అయినప్పటికీ కూడా కొన్ని పరిస్థితులు, కొన్ని కారణాల వల్ల రైతు పండించిన పంట గిట్టుబాటు ధర రాకపోవటం, అలాగే ప్రకృతి ప్రకోపం వల్ల కొన్నిసార్లు పంట నష్టం రావడం వల్ల ఇవాళ రైతు యొక్క నెక్స్ట్ తరం వాళ్ళు ఎవరు కూడా పొలంలోకి దిగేటువంటి పరిస్థితి లేదు. అందరూ సాఫ్ట్వేర్లు ఉద్యోగాలు, అందరూ వేరే ఉద్యోగాల్లో స్థిరపడిపోతే రైతులు ఎక్కడుంటారు, ఎవరు పండిస్తారు, తిండి ఎలా ఏర్పడుతుంది అనేది చాలా ప్రశ్నార్థకం. ఖచ్చితంగా మనం రైతుల్ని సపోర్ట్ చేయాలి. రైతులకి అవసరమైనటువంటి అన్ని సౌకర్యాలు, వసతులు ప్రభుత్వం కల్పించాలి. వాళ్ళ యొక్క కష్టాలను తీర్చాలి. అలాగే ఆధునిక వ్యవసాయ పద్ధతులని అవలంబించడానికి శాస్త్రవేత్తలు, అధికారులు వీళ్ళకి సహకరించాలి. గ్రామస్తులకి చేతి నిండా పని ఉండేటువంటి సమయం ఇదేనమాట అండి. ఈ సార్వా అయిపోయిన తర్వాత కోతలు వల్ల గ్రామాలన్నీ సందడిగా ఉంటాయి. వ్యవసాయ పనుల్లో ప్రతి ఒక్కరూ కూడా నిమగ్నమై ఉంటారన్నమాట అండి. చూడండి ఎంత కష్టపడుతున్నారో. వీళ్ళ కష్టం చూస్తుంటే కనుక ఒక రకంగా జాలి కలుగుతూ ఉంటుంది. కానీ తప్పదు, వీళ్ళకి గిట్టుబాటు రా ధర రావట్లేదు అని అంటే ప్రతి వాళ్ళు కేవలం అధికారులు, రాజకీయ నాయకులు ఏదో కంటితుప్పుడు మాటలే తప్ప మామూలు శాశ్వత పరిష్కారం అయితే ఇప్పటికి రాలేదు. వ్యవసాయ ఆధారిత గ్రామాలైనటువంటి వీళ్ళకి చక్కటి తోడ్పాటు అందించాలి. ప్రభుత్వం ఇంకా మెరుగైనటువంటి సౌకర్యాలు కల్పించి వీళ్ళని ఆదుకోవాలి. ఆధునిక వ్యవసాయ పద్ధతుల్ని వీళ్ళకి నేర్పించాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఆకాంక్షించాలి.
కానీ వరి కోతగా మామూలు కోత ఇది? మామూలు కోసిందేనా? మిషన్ కోసింది. మరి గడ్డి నిలబడదు కదా, అని కోత మీద అయితే గడ్డి మిగలదు కదా, రద్దు మిగులుతుందా? అంతే. తింటుందా మరి పశువులు తింటాయి? అంటే మిషన్తో కోస్తే రాదంటారు కదా. అది పనిచేయదు. అది కొత్త లేటెస్ట్ మిషన్ ఇవి.
పంట పొలాల్లో పండించినటువంటి కుప్పనూర్పిడి అయిపోయిన తర్వాత ఆ గడ్డిని పశుగ్రాసం కోసం సేఫ్ ప్లేస్లకి అంటే సురక్ష ప్రాంతాలకు తీసుకెళ్ళి వాటిని భద్రపరుస్తారు. మిగిలిన రోజుల్లో అన్ని చోకి పశువులకి గ్రాసం కొరత రాకోకుండా రైతులు ఒబ్బిడి చేసుకుని పక్కన పెట్టుకుంటారు అన్నమాట. చేలగట్ల మీద, కళ్ళాల మీద ఈ గడ్డి మేట్లు మనకు కనిపిస్తూ ఉంటాయి చూడండి, ఇవే అన్నమాట. అంటే పంట చేతికొచ్చిన తర్వాత మిగిలిన రోజుల్లో కొరత రాకోకుండా, పశుగ్రాస కొరత రాకోకుండా ఈ రకంగా ఏర్పాట్లు చేసుకుంటారు అన్నమాట.
జుత్తిగా శివనారాయణ నా పేరు.
ఎన్ని ఎకరాలు చేశారు?
మాకు పదహారు ఎకరా, మాకు పద్దెనిమిది ఎకరాలు సొంత పొలం ఉందండి. మేము పదహారు ఎకరాలు చేసాం, రెండు ఎకరాలు మాకు ఇచ్చేసాం. ధాన్యం అంతా మోసం లేపింది, మాకు చేలే మొలగలేదు. కొద్దిగా చిన్న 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 తెగుళ్ళు తప్ప ఏ ప్రాబ్లం లేదు.
ఎన్ని బస్తాల కాడికి అయిందంటారు?
ముప్పై కాడికి అయిందండి.
నాకు గిట్టుబాటు ధర బాగానే ఉందండి.
గిట్టుబాటు పర్వాలేదు, ఏ కొద్ది గొప్ప పర్వాలేదు. పదిహేడు వందలు అంటే మాకు ఏదో అసలు లాస్ ఏమి ఉండదండి. కొద్దిగా రెండు వేలు మూడు వేలు ఎంతకంత మిగులుతుంది. సొంత రైతులు అయితే మాకు ఎలాగైనా పదివేలు మిగులుతుంది అనుకోండి. మరి మిగతా వాళ్ళకి అంత మిగలదు కదా.
అదే
ఒక అబ్బాయి ఏమో వ్యవసాయం మీద ఉంటాడు, ఒక అబ్బాయి ఏమో హైదరాబాద్ ఉద్యోగం చేస్తాడు, సాఫ్ట్వేర్ ఇంజనీర్.
ఇద్దరు అబ్బాయిలా మీకు?
ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి. మా మనవడు కూడా జాబ్ చేస్తున్నాడు, బీటెక్స్.
మీ ఎంత వయసు మీది?
మాది అరవై ఎనిమిది సంవత్సరాలు, <laughs> అరవై ఎనిమిది.
అలా లేదు మీరు యంగ్గా ఉన్నారు ఇంకా.
మా సొంత పని ఇలాగే చేస్తాను, రోజు చేస్తాను పని. రోజు రెండు గంటలు మూడు గంటలు చేస్తాను, ఖాళీ మాత్రం కూర్చొని. నాకేంటంటే కష్టపడి మాకు మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు తీసుకున్నామండి మా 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 ఆవిడ నేను. ఆ డబ్బులతో అలాగే కష్టపడి బతకాలనే అభిప్రాయం అది.
అదే
ఒక గేదె ఉంది, అది పాలు తాగుతూ ఉంటాం.
పాలు అమ్ముతారా?
అమ్ముతామండి పాలు.
లీటర్ ఎంత ఉంది ఏంటండి?
ఆ లీటర్ ఎప్పటి నుంచో మా గేదెలు చాలా లేదండి, ఎప్పుడు ఒకరికే పోస్తాం, ఎప్పుడు అరవై రూపాయలు ఎంత పోస్తాం.
పొదుక్కడి పాలా?
లేదండి, పొద్దుక్కడ పాలు ఎప్పుడు అంత కరెక్ట్గా నిజం, మా అబద్ధం మాత్రం చెప్పనండి ఇప్పుడు.
అదే నిజాయితీగానే ఉన్నారు.
అసలు నో ప్రాబ్లం. ఎదర సొమ్ము సాధించాం. ఏదన్నా ఎక్కడన్నా మాకు ఇరవై ఎకరాల పొలం ఉన్నా, మాకైతే ఇరవై రెండు ఇరవై మూడు ఎకరాలు ఉందనుకోండి మీ అబ్బాయిలు వాళ్ళకనే. అయినా ఎక్కడన్నా రాళ్ళు వేయడం కానీ పక్క సరిహద్దుతో గొడవలు కానీ మాకు ఏముండవు, ఏ ప్రాబ్లం ఉండదు. మాది ఎవడ పట్టుకెళ్ళడం బాగా జరుగుతుంది.
సంక్రాంతి బాగా జరుగుతుంది ఇక్కడ.
మాకు ఈ ఊరు బండువులండి అది మాది బాగా జరుగుతుందండి. సంక్రాంతికి ఉత్సవాలు బాగా జరుగుతాయి. జాతర, అమ్మవారి జాతర, ఇద్దరు జాతర, చుట్టాలు అందరూ బాగా వస్తారు, ఏటపోతలు వేస్తారు, కోళ్ళు వస్తారు, అనేక రకాలు ఎవరు తోసింది వాడు చేసుకుంటారు. మాకు ఏ ప్రాబ్లం లేదండి.
ఇదివరకు అయితే గడ్డి వచ్చేది కాదు కదండి.
ఇది వరకంటే గడ్డి వచ్చింది ఎంత బాగా శుభ్రంగా ఉండేది కదండి, కచ్చపచ్చిగా నలిగిపోయేది.
అవి ఏ పశువులు తినవాయి.
తింటే కదండి బాగా పుట్టుకింద ఉంటాయి.
ఇదైతే
ఇది కదా బాగుంది కదండి గడ్డి మరి
అంటే లేటెస్ట్ మిషన్ల వల్ల అంటారా?
లేటెస్ట్ మిషన్ వల్ల.
చూశారు కదా, రైతులు పండించినటువంటి ధాన్యం రైస్ మిల్లులకు తోలేటువంటి ట్రాక్టర్ల సందడి కూడా గ్రామాల్లో ఎక్కువగానే ఉంటుంది అన్నమాట.
ఈ పంట అంతా కూడా రైస్ మిల్ చేర్చే వరకు కూడా రైతు బాధ్యత. దాదాపుగా యాంత్రీకరణ వచ్చేసిన తర్వాత ట్రాక్టర్లు, పెద్ద పెద్ద లారీలు, ఆటోలు వచ్చేసిన తర్వాత ఈ ఎడ్ల పని చాలా దాదాపుగా తగ్గిపోయిందండి. కొన్ని చోట్ల మాత్రం ఇంకా గ్రామీణ ప్రాంతాల్లో ఇలా ఎడ్ల బండ్ల మీద ధాన్యం రైస్ మిల్లు చేర్చడం అనేది అక్కడక్కడ మనకి ఇలాంటి సీన్లు కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. పండించినటువంటి ధాన్యాన్ని ఇలాగ రైస్ మిల్లుకి చేర్చిన తర్వాత ఇక్కడ బియ్యం కింద కన్వర్ట్ చేస్తారు, తెలుసు కదండి. దాదాపుగా పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి రైస్ మిల్లు మరి ఎక్కడ లేవండి అసలు దేశంలో, మరి ఎక్కడ ఉండవన్నమాట. ఎందుకంటే రైస్ బౌల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్గా పేరున్నటువంటి ఉభయ గోదావరి జిల్లాల్లో చాలా రైస్ మిల్లు ఉన్నాయి. ఇప్పుడు కొన్ని కొన్ని మూతపడిపోయినాయి, కానీ చాలా మటుకు ఇంకా ఇక్కడ మిగిలి ఉన్నాయన్నమాట. ఆ రైస్ మిల్లులో చూడండి, ధాన్యం బస్తాలు పెద్ద ఎత్తున ఎలా చేర్చించారో చూడండి. దాని రైతులు పండించినట్టు ధాన్యం రైస్ మిల్లులో ఆడిన తర్వాత బియ్యపు రాసులుగా ఇలా వేసి బస్తాల్లోకి ఎక్కిస్తారన్నమాట. ఇది సంరక్షణలో ఉన్నటువంటి పెద్ద రైస్ మిల్ అన్నమాట. చూడండి ఈ వెరైటీ, ఈ రైస్ ఇక్కడ పండినటువంటి రైస్ అన్నమాట.